హాయ్ అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. కొంతమంది తామర పువ్వులు దేవుడి దగ్గర పెట్టడానికి తీసుకెళ్తారు. అందులో ఆయన మన త్యాగరాజు గారు దిగువ శిఖరపల్లి నుంచి వచ్చి అగరం క్రాస్ దగ్గరలోని తోడలగట్టు చెరువులో దిగి పువ్వులు కోసుకుని వెళ్తున్నారు. పండుగ కోసం ఎలక్కాయలు పెడతారు. పండుగలో వినాయక చవితికి ఎలక్కాయలు, తామర పువ్వులు, 9 రకాల ఆకులు అన్నీ స్వామివారికి సమర్పిస్తారు. ఇక్కడికి చెరువులో ఎక్కువ మంది దూరం నుంచి వచ్చి, చాలా దూరం 20 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు దూరం నుంచి వచ్చి ఈ చెరువులో పూలు కోసుకుని వెళ్ళి వారి వారి ఊర్లలో దేవుడికి సమర్పించి కొంతమంది అమ్ముకుంటారు. బయట వెళ్ళి బెంగళూరు, చెన్నై, kuppam, కేజీఎఫ్, బంగారుపేట లాంటి సిటీలలో వెళ్ళి అమ్ముకోవడానికి ఈ పూలను ఉపయోగిస్తారు. ఈ పూలు వినాయక చవితి సందర్భంగా మాత్రమే ఉపయోగించుకుంటారు. చూడండి, పూలు ఎంత ఆహ్లాదకరంగా ఉందో, చూడడానికి బ్రహ్మాండంగా ఉంది. ఈ పూలను చాలా దూరం నుంచి వచ్చి కోసుకొని వెళ్తారు. వారికి కొంత డబ్బు సహాయంగా అవుతుంది ఈ పూలు అమ్ముకుంటే. కొంతమంది వాళ్ళ ఇండ్లలో పూజ చేసుకోవడానికి ఉపయోగించుకుంటారు. అదేవిధంగా మన దగ్గరలోని బెలకోగిలి గ్రామానికి చెందిన కొంతమంది వచ్చి ఇక్కడ పూలను సేకరించి తీసుకొని వెళ్తారు. వెళ్ళడానికి వచ్చారు కొంతమంది, మన దగ్గరలో ఉన్నారు. చూడండి పూలు, ఇది బాగా వికసించిన పూలు, వికసించి బాగా ఉన్నది. పూలను తెంచుకొని వెళ్ళి వాళ్ళు వచ్చారు తెంచుకొని వెళ్ళడానికి. పూలను కోసి వారు వారి బ్యాగులలో పెట్టుకుని వాళ్ళు వారి స్వగ్రామానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళకు అనుకూలమైన సిటీలలో అమ్ముకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది తామర పూలు. మా లోకల్ భాషలో అయితే ఈ పూలను అల్లి పూలు అంటాము కొంతమంది. అల్లి పూలు మీ ఊర్లలో ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి.
ఈ పూలను ఇంకా దేంట్లో ఉపయోగించుకుంటారో, ఏ ఏ పండుగలకు ఉపయోగిస్తారో ఒకసారి కామెంట్ చేయండి. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఈ వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందో వారి వారి ఊర్ల పేర్లను కామెంట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. చూడండి, పూలు ఉన్నాయి, ఆహ్లాదకరంగా తెల్లటి పూలు. దీంతో రకాల రకాలుగా వస్తాయి. పింక్ కలర్ వస్తుంది, రోజ్ కలర్. కానీ ఈ చెరువులో ఓన్లీ వైట్ కలర్ మాత్రమే ఉంది. చూడండి, వైట్ కలర్. చూడండి, మన బెల్కోగిలికి సంబంధించిన కొంతమంది అన్నలు వచ్చి సేకరించుకుంటున్నారు. చూడండి, ఇది కొంత మొగ్గగా ఉన్నది. సేకరించుకుని వెళ్ళి సేకరించడానికి వచ్చారు, వచ్చి వెళ్తున్నారు తీసుకుని వాళ్ళ సంచిలో. చూడండి ఎలా ఉన్నాయో. ఇది కాస్త మొగ్గ సైజులో ఉన్నాయి, ఇంకా వికసించలేదు, మొగ్గ సైజులో ఉన్నది. చూడండి, ఇలా ఉంది చెరువు. ఆ చెరువులో మొత్తానికి తామర పువ్వులు ఉన్నాయి.